హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డి.పద్మశ్రీ విరచిత అంశం జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేటువంటి అంశం, ప్రధానంగా భౌగోళిక గుర్తింపు పల్లెకు కొత్త మెరుపు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భౌగోళిక గుర్తింపు పల్లెకు కొత్త మెరుపు, జియోగ్రాఫికల్ ఇండికేషన్, డి.పద్మశ్రీ విరచితం. యాభై కిలోమీటర్లు దాటితే భాష యాసే కాదు, మరెన్నో మారిపోతాయి. వైవిధ్యభరితమైన సంస్కృతులకు నెలవైన మన దేశంలో ఏ ఊరి ప్రత్యేకత దానిదే. ఆ ప్రత్యేకతలకు లభించే గుర్తింపే G I tag, geographical indication tag. ఆ ట్యాగ్ను మరిన్ని ఉత్పత్తులకు పొందగలిగితే గ్రామీణ ఆర్థికానికే అదే ఆలంబన అవుతుంది. అందుకే భౌగోళిక గుర్తింపు పల్లెకు కొత్త మెరుపు అనేటువంటిగా మనం గుర్తించాలి. ఇది మా ఊరి స్పెషల్ అంటూ అతిథులకు సగర్వంగా వడ్డించేదో ప్రదర్శించేదో ఏదో ఒక వస్తువు ప్రతి చోటా ఉంటుంది. పూతరేకులంటే ఆత్రేయపురం, కొయ్యబొమ్మలనగానే కొండపల్లి, ఇక్కత్ పేరు చెప్పగానే పోచంపల్లి, హలీం అనగానే హైదరాబాదు, వీణలకు బొబ్బిలి, కాఫీకి అరకు, ఇలా ఊరి పేరు తలుచుకోగానే అక్కడి ఉత్పత్తి గుర్తుకు రావటం సహజం. ఆహారం, ఆహార్యం, హస్తకళలు ఇలాంటి పలు రంగాల్లో భిన్నమైన ఉత్పత్తులతో తమదైన ప్రత్యేకతను చాటుతున్న ప్రాంతాలు మన దేశంలో వేలల్లో ఉన్నాయి. వాటిల్లో ఆరు వందల ఐదు మాత్రమే భౌగోళిక గుర్తింపు, అదే జియోగ్రాఫికల్ ఇండికేషన్ పొందాయి. మరో ముప్పై ఎనిమిది విదేశీ ఉత్పత్తులు మన దేశంలో నమోదు చేసుకున్నాయి. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీలో పంతొమ్మిది, తెలంగాణలో పదిహేడు ఆ ఉత్పత్తులకే జియోగ్రాఫికల్ ఐడెంటిటీ ఇండికేషన్ అది ఆ ట్యాగ్ ఉన్నది. చైనాలో ఏకంగా తొమ్మిది వేలకు పైగా ఉత్పత్తులు ఈ గుర్తింపును పొందాయి. యూరోపియన్ యూనియన్లో ఐదు వేలకు పైగా జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేటువంటి గుర్తింపు ఉంది. ఇక మరి విషయానికి వస్తే యూరోపియన్ యూనియన్లో ఐదు వేలకు పైగా జియోగ్రాఫికల్ ఐడెంటిటీ గుర్తింపు పొందిన ఉత్పత్తులుంటే, స్విట్జర్లాండ్ లాంటి చిన్న దేశంలో నాలుగు వేల ఏడు వందలకు పైగా ఉన్నాయి. అన్ని దేశాల్లో కలిపి దాదాపు డెబ్భై వేల ఉత్పత్తులకు ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ అదే ఐడెంటిటీ ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా వాటిల్లో నలభై మూడు శాతం ఆహార వ్యవసాయ ఉత్పత్తులు కాగా హస్తకళలు నాలుగు శాతమే. భిన్న సంప్రదాయాలకు లెక్కకు మిక్కిలి హస్తకళలకు పేరొందిన మన దేశంలో ఎన్నింటికో ఆ గుర్తింపును పొందే అర్హత ఉంది. మరి ప్రాంతానికే ప్రత్యేకం అనుకునే విధంగా వ్యాపార ఉత్పత్తులకు ట్రేడ్ మార్క్ లాంటిదే భౌగోళిక ప్రాధాన్యం కలిగిన ప్రత్యేకంగా ఒక ప్రాంతానికి పరిమితమైన ఉత్పత్తులకు ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేటువంటిది మనం ట్యాగ్ అంటాం, జిఐ ట్యాగ్. ఆ ప్రాంతాన్ని బట్టి ఉత్పత్తులకు విలువ అనేది చరిత్రలో శతాబ్దాలుగా ఉంది. మన దేశంలో పండే సుగంధ ద్రవ్యాలను వ్యాపారులు ఇతర దేశాలకు తీసుకెళ్ళి బంగారంతో సమంగా తూకం వేసి అమ్మిన దాఖలాలు చరిత్రలో కనపడతాయి. రకరకాల మామిడి పండ్లు దేశమంతా పండిన అల్ఫాన్సో అనే వెరైటీ తర్వాతే మరొకటేది ఏదైనా కూడా. అలాంటి ఉత్పత్తులకు ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలన్న ఆలోచన ఇరవయో శతాబ్దంలో ఫ్రాన్స్లో మొదలైంది. మొదట్లో పరిమితంగానే ఉన్నప్పటికీ ఇటీవలి కాలంలో దీని ప్రాధాన్యాన్ని గుర్తించిన దేశాలు క్రమంగా ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ వాటి ఉత్పత్తులను మరి పెంచుకోవటంపై దృష్టి పెడుతున్నాయి. మన దేశంలోనూ కేంద్ర ప్రభుత్వం ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కలిగిన ఉత్పత్తుల సంఖ్య పెంచడానికి గాను రెండు వేల పద్దెనిమిదిలోనే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనే పథకాన్ని ప్రారంభించింది. దేశంలోని ఏడు వందల అరవై ఒక్క జిల్లాల నుంచి జిల్లాకో ప్రత్యేక ఉత్పత్తి చొప్పున గుర్తించాలన్నది లక్ష్యం. ఈ పథకం కింద ఇప్పటికే పదకొండు వందల రెండు ఉత్పత్తులను గుర్తించారు. ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ ప్రధాన ఉద్దేశ్యం ఆయా ఉత్పత్తుల తయారీకి సంబంధించిన సంప్రదాయ విధానాలను, ప్రత్యేకతలను కాపాడటం, వాటిని తయారు చేసేవారి ఉపాధికి భద్రతను ఇవ్వడం, ఒక ఉత్పత్తికి ప్రత్యేక హోదా ఇచ్చి ప్రోత్సహించడం వల్ల ఆ ప్రాంత సంప్రదాయాన్ని, సంస్కృతిని పరిరక్షించినట్లవుతుంది. మన దేశంలో భౌగోళిక గుర్తింపు అంశాన్ని క్రమబద్ధీకరించే చట్టం geographical location of goods registration and protection అనే ఒక యాక్ట్, అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పడింది. ఇది రెండు వేల మూడు సెప్టెంబర్ పదిహేను నుంచి అమల్లోకి వచ్చింది. Controller General of Patents, Designs and Trade Marks పదవిలో ఉన్నవారే ఈ జిఐ ట్యాగ్ రిజిస్ట్రార్గాను వ్యవహరిస్తారు. వాణిజ్య మంత్రిత్వ శాఖలోని Department of Industries Promotion and Internal Trade విభాగం ఈ జిఐ ట్యాగులను జారీ చేస్తుంది. సదరు ఉత్పత్తిని తయారు చేసేవారు సంఘటితమై పూర్తి వివరాలతో రిజిస్ట్రీకి దరఖాస్తు పెట్టుకోవాలి. తాము పేర్కొంటున్న ప్రత్యేకతలను నిరూపించే ఆధారాలను సమర్పించాలి. సంబంధిత అధికారులు వాటన్నింటినీ పరిశీలించి ట్యాగ్ ఇస్తారు. మరి ఒక వస్తువుకు భౌగోళిక గుర్తింపు లభించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మంచి ప్రచారం వస్తుంది కాబట్టి దాని విశిష్టతలు ప్రపంచానికి తెలుస్తాయి. దాంతో గిరాకీ పెరుగుతుంది. నాణ్యత, ప్రత్యేకతల కారణంగా ఎక్కువ ధర పలుకుతుంది. ఎగుమతులు పెరుగుతాయి. డిమాండ్ తట్టుకోవడానికి ఎక్కువ మంది సదరు ఉత్పత్తి తయారీలో నిమగ్నం అవడం వల్ల ఆ ప్రాంతాల్లో వలసలు, నిరుద్యోగం తగ్గుతాయి. ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా బలపడతారు. తయారీదారులను సంప్రదాయ విధానాలు కొనసాగించేలా ప్రోత్సహించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. వారసత్వంగా అందే నైపుణ్యాలను సంరక్షించి ముందు తరాలకు అందించవచ్చు. పర్యాటకము పెరుగుతుంది. ఫలితంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేటువంటిది ట్యాగ్ మరి వెన్నుదన్నుగా నిలుస్తుంది. ఫలితంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ అనేది వెన్నుదన్నుగా మారుతుందని చెప్పుకున్నాం కదా. ఏదైనా ఒక ఉత్పత్తికి పేరొచ్చిందంటే దానికి నకిలీలు తయారవటం సహజం. ఈ జిఐ ట్యాగ్ ఆయా ఉత్పత్తులకు చట్టపరమైన రక్షణను ఇస్తుంది. మొదట తమ ఉత్పత్తికి జిఐ ట్యాగ్ను ఆశించే ఉత్పత్తిదారులంతా కలిసి ఒక సంఘంగా ఏర్పడి నాణ్యతా ప్రమాణాలను నిర్దేశించుకోవాలి. మన దేశంలో మొట్టమొదటి జిఐ ట్యాగ్ అందుకున్న ఘనత డార్జిలింగ్ టీకి దక్కుతుందండోయ్.
అక్కడి తేయాకు ఉత్పత్తిదారులంతా కలిసి ఒక టీ బోర్డు ఏర్పాటు చేసుకున్నారు. ఈ బోర్డు సభ్యులందరి ఉత్పత్తులను పరిశీలించి సర్టిఫై చేస్తుంది. ఆ ధృవీకరణ ఉన్నవే మేలైన అసలు ఉత్పత్తులని తేలిగ్గా తెలిసిపోతుంది. కాబట్టి ఉత్పత్తిదారులు ఏ విధంగానూ రాజీ పడకుండా నాణ్యతకు ప్రాధాన్యం ఇవ్వాలి. ప్యాకేజింగ్, మార్కెటింగ్ అన్ని విషయాల్లోనూ ఉత్తమ ప్రమాణాలను పాటించి బ్రాండ్ పేరు నిలబెట్టుకుంటూ ప్రయత్నిస్తే మరెన్నో ఉత్పత్తులు తేలిగ్గా జిఐ ట్యాగ్ సంపాదించుకోవచ్చు. దాని ఆధారంగా ఆర్థికంగా స్వావలంబన సాధించవచ్చు అంటూ భౌగోళిక గుర్తింపు పల్లెకు కొత్త మెరుపు, జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేటువంటి ఈ అంశాన్ని డి.పద్మశ్రీ విరచించగా మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞానాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.